Hi, hello, welcome to Anjali and Daughters channel. ఈరోజు మనం ప్రతి ఒక్కరి కిచెన్లో బాగా ఉపయోగపడే టిప్స్ గురించి తెలుసుకుందాం. Let's start with the first step. Pulses or పప్పు దినుసులు పురుగు పట్టకుండా ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవడం ఎలా? ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. షాప్ నుంచి పల్సెస్ తీసుకురాగానే వాటిని సన్ డ్రై అంటే ఎండలో ఒక గంట ఎండబెట్టి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి. లేదా సన్ డ్రై బదులు స్టవ్ సిమ్లో పెట్టి just 2 to 3 minutes dry roast చేసుకోండి. డ్రై రోస్ట్ అంటే నూనె వేయకుండా జస్ట్ హీట్ చేసుకొని చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ కావాలి అంటే కంటైనర్లో ఒక ఎండు మిరపకాయ వేసి పెట్టండి. ఇలా చేస్తే చాలా రోజులు, నెలలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ పురుగు పట్టకుండా ఎక్కువ కాలం స్టోర్ చేసుకోవడం ఎలా? దీనికి రవ్వ షాప్ నుంచి తెచ్చాక, ముఖ్యంగా బొంబాయి రవ్వ షాప్ నుంచి తెచ్చాక ఒక బాండీలో వేసి దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసి చేత్తో మొత్తం కలపాలి. తర్వాత బాండీని స్టవ్ మీద పెట్టి సిమ్లో ఒక 2 to 3 minutes లైట్గా వేడి చేసుకొని చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే చాలా కాలం ఫ్రెష్గా పురుగు పట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా ఉప్మా కోసం రవ్వ నీళ్ళలో వేసి కలిపేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. సేమ్ ఇలానే గోధుమ రవ్వ కూడా, కాకపోతే చిన్న తేడా ఉంది. గోధుమ రవ్వని మనం నెయ్యి వేసి కలపనవసరం లేదు. డైరెక్ట్గా జస్ట్ స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మ్యాక్సిమం ఒక 2 నుంచి 3 నిమిషాలు లైట్గా వేడి చేసుకొని చల్లారాక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు థర్డ్ టిప్ వచ్చేసి, జనరల్గా ఆనియన్స్ కట్ చేసేటప్పుడు ఆ ఘాటుకి కళ్ళు మండి నీరు వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలి అంటే ఆనియన్స్ని నీళ్ళతో కడిగి 2 హాఫ్స్ కింద కట్ చేసి నీళ్ళ బౌల్లో ఒక అరగంట ఉంచి కట్ చేస్తే కళ్ళ నుంచి నీరు రాదు. లేదా ఆ 2 హాఫ్స్ చేసిన ఉల్లిపాయల్ని ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ ఉంచినా సరిపోతుంది. ఇప్పుడు ఫోర్త్ టిప్ ఏంటో చూద్దాం. ఫోర్త్ టిప్ వచ్చేసి ఎగ్స్ ఫ్రెష్నెస్ తెలుసుకోవడం ఎలా. చూడండి, ఈ 3 ఎగ్స్ ఈ వాటర్ ఉన్న బౌల్లో వేశాను. ఏది ఫ్రెష్, ఏది పాడైపోయిందో, ఏది ఎంత ఫ్రెష్ కాదో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. చూసారా, ఈ 3 ఎగ్స్ వాటర్లో వెయ్యంగానే 3 డిఫరెంట్ వేస్లో ఉన్నాయి. చూడండి, ఫస్ట్ ఎగ్ ఇది కంప్లీట్గా నీళ్ళలో తేలుతుందనమాట, పైకి వచ్చేసి తేలుతుంది. అంటే ఎగ్ పాడైపోయింది, సో యూజ్ చేయలేము దీన్ని. నీళ్ళలో కంప్లీట్గా పైకి తేలే ఎగ్ని యూజ్ చేయకండి, పాడైపోయినట్లు అర్థం. ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి కదా, వీటిలో ఒక ఎగ్ ఏమో రైట్ సైడ్ ఉన్న ఎగ్ బేసిక్గా మనకి స్ట్రైట్గా నుంచుంది మన వైపు ఫేస్ చేస్తూ. సో దీని అర్థం ఇది అంత ఫ్రెష్ ఎగ్ కాదు, కాకపోతే ప్రాబ్లం లేకుండా తినచ్చు. కాకపోతే ఇది ఒక 6 to 10 days back egg అయి ఉంటుంది, కానీ తినచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బట్ థర్డ్ ఎగ్ చూడండి, ఇది ఫ్లాట్గా ఉంది కదా బౌల్లో, ఇందాకటి ఎగ్ లాగా పైకి మన వైపు ఫేస్ చేస్తా నుంచోకుండా ఫ్లాట్గా ఉంది. సో ఇది ఫ్రెష్ ఎగ్, పర్ఫెక్ట్గా తినొచ్చు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ టిప్ గురించి తెలుసుకుందాం. జనరల్గా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి తక్కువ క్వాంటిటీస్లో యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేస్తాం. సో ఇవి చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని దానిలో టిష్యూ పేపర్ వేసి దానిలో కరివేపాకు ఆకుల్ని వేసి దానిపైన ఇంకో టిష్యూ వేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా టిష్యూ వేసిన ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని దానిపైన మళ్ళీ టిష్యూ వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే చాలా కాలం బాగుంటాయి. అన్నీ ఒకటే కంటైనర్లో టిష్యూతో సపరేట్ చేసి పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా సెపరేట్ సెపరేట్ ఎయిర్ టైట్ containers ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కాకుండా అన్నీ ఒకటే కంటైనర్లో టిష్యూతో సపరేట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. పచ్చిమిరపకాయలు గురించి. సో పచ్చిమిరపకాయలు ఏంటంటే బేసిక్గా అవి తీసుకోగానే వాటి తొడెం తీసేసి వాటిని ఇట్లాగే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కింద టిష్యూ వేసి ఆ పచ్చిమిరపకాయలు ఉంచి పైన ఇంకొక టిష్యూ వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటాయి. ఇప్పుడు కామన్గా వంట వండేటప్పుడు మనకి జనరల్గా కూరల్లో కారం కానీ ఉప్పు కానీ పులుపు కానీ ఎక్కువ అవుతూ ఉంటుంది కదా. సో వాటికి ఏం చేయాలో చూద్దాం. కూరల్లో ఉప్పు ఎక్కువైనప్పుడు ఒక బంగాళదుంప తొక్కు తీసి కడిగి ఒక 4 పీసెస్ are 6 pieces కింద చూపిస్తున్న విధంగా కట్ చేసి కర్రీలో వేసి ఒక 10 మినిట్స్ ఉడికిస్తే ఎక్సెస్గా ఉన్న ఉప్పు ఏదైతే ఉంటుందో అది బంగాళదుంప పీల్చేస్తుంది అండ్ ఉప్పు కరెక్ట్గా సరిపోతుందనమాట. లేదంటే గోధుమ పిండిలో కొంచెం నీళ్లు వేసి ఒక 5-6 ఉండలుగా చేసి కర్రీలో వేసి ఉడికించినా కూడా సాల్ట్ అడ్జస్ట్ అవుతుంది. కర్రీ దించేసాక ఈ ఉండలు తీసేయండి. అలాగే కారం ఎక్కువైతే మనము పులుపు యాడ్ చేస్తే కర్రీకి కారం అడ్జస్ట్ అవుతుందనమాట. సో ఏదో చింతపండు పులుసు కానీ టొమాటో రసం కానీ వేస్తే సరిపోతుంది కూరలో. అలాగే పులుపు ఎక్కువైందనుకోండి కొంచెం షుగర్ are బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జనరల్గా దేనిలో అయినా చింతపండు పులుసు వేసుకున్నప్పుడు లైక్ పప్పు చారు చేసేటప్పుడు అట్లా వేసుకున్నప్పుడు మనం 1 స్పూన్ షుగర్ are బెల్లం వేసుకుంటే ఏమవుతుందంటే పులుపు కరెక్ట్గా పడుతుందనమాట. సో ఇవండి మనకి బాగా ఉపయోగపడే కిచెన్ టిప్స్, ఖచ్చితంగా హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరి దగ్గరైనా ఇలాంటి మంచి టిప్స్ యూజ్ అయ్యేవి ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching this video.